నమస్కారం, SG9 న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానిక పోలీస్ స్టేషన్ను గురువారం రోజు జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ గారు తనిఖీ నిర్వహించారు. ఈ సన్నివేశంలో స్టేషన్ నందు రికార్డులను మరియు పోలీస్ అధికారులకు తగు సూచనలు తెలిపారు. అంతేకాకుండా రౌడీ షీటర్లకు తగు జాగ్రత్తలు తెలిపి పిల్లలు అనాథలు కాకుండా మీరు న్యాయపరంగా జీవితం గడపాలని వారికి హెచ్చరించారు. అంతేకాకుండా బొమ్మిరెడ్డిపల్లి పికెట్లను పరిశీలించసాగారు.
ఏం చేస్తారండి మీరు? అందరినీ రెచ్చగొట్టి గొడవలు చేస్తారా?
వాళ్ళ అబ్బాయి.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీసేస్తారు ఒక్కొక్కళ్ళది పిలిచి. మీరు ఇంతకుముందు దొంగతనాలు ఏం చేశారా? ఎందుకు కేసులు లేకుండా ఎందుకు పెడతారమ్మా? సారాయా ఇంకా కాస్తున్నారా? లేదు కదా. సారా కాస్తే రిమాండ్ తెలుసు కదా, అందుకే చెప్పి పంపించడం ఉండదు. అమ్మా, మీరు లేడీస్ ఎందుకు చేస్తున్నారమ్మా ఇట్లాంటి పనులు? వీళ్ళు ఎవరైనా వెధవ పనులు చేస్తే చెప్పండి, మీరు ఎందుకు చేస్తున్నారమ్మా లేడీస్ ఇట్లాంటి పనులు? సారా కాస్తే తప్ప వేరే జీవనోపాధి లేదా? ఇప్పుడు చేయట్లేదు కదా, చేయకూడదు ఇంకెప్పుడు. ఏం పని చేసుకుంటున్నారు ఇప్పుడు మీరు?
పొలం పని సార్, పొలం పని.
మీరేం చేస్తున్నారమ్మా? పొలం పని చేసుకుంటున్నారా? మళ్ళీ ఇట్లాంటి నేరం చేయకూడదు. మీరందరూ బాబు పెద్ద హీరోల్లాగా రౌడీ పనులు అవి చేశారు. నువ్వు ఆటో తోలుతావా? నువ్వేం రౌడీనైనా పని చేసుకోక?
లేదు సార్, గతంలో అది సారాంశం దాన్ని దయవదీశాను సార్.
జాగ్రత్తగా ఉండండి అందరూ. సారాయా ఇంకా కాస్తున్నారా? లేదు కదా. ఏంటో లాక్కుంటున్నట్టున్నారు, ఇంకా సారాయి కాస్తున్నావా నాయన? ఏం పేరు నీ పేరు? సారా కాస్తే రిమాండ్ తెలుసు కదా, అందుకే చెప్పి పంపించడం ఉండదు. అమ్మా, మీరు లేడీస్ ఎందుకు చేస్తున్నారమ్మా ఇట్లాంటి పనులు?